హాయ్ చిన్నోడు చిన్నమ్మ. కూటికి లేనోడైనా కుబేరుడైనా ఆరోగ్యం అనేది దేవుడి దృష్టిలో ఒకటే. అంబానీ కొడుకునే చూడొచ్చు. అంబానీ ఫ్యామిలీ అనగానే మనం ఫోన్లో ఒకసారి రీల్ రాగానే అది అయ్యేంత వరకు చూస్తాం. ఎందుకంటే వాళ్ళు డ్రెస్సింగ్ స్టైలు ఇవన్నీ రిచ్గా ఉంటాయి కాబట్టి. కానీ ఆరోగ్యం విషయంలో కోటేశ్వరుడైనా కూటికి లేనోడైనా ఒకటే. ఆయన ఎన్ని వేల కోట్లు పెట్టైనా ఖర్చు పెట్టగలడు. కానీ తన బిడ్డ ఆరోగ్యాన్ని ఎంత డాక్టర్లు చూపించినా అది భగవంతుడు ఇవ్వాలి. భగవంతుడు ఇలాంటి విషయాలు మనకు తెలియచేయడానికి, నీ బతుకు గాలి బుడగ లాంటిది, భగవంతుడు ఇవ్వాలరా అని తెలియచేయడానికే ఇలాంటి కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు చూపిస్తాడు. అంబానీ కొడుకు రికవరీ అయిపోయాడు అనుకోండి, వేల కోట్లు డబ్బు ఉంది ఎలాగైనా రికవరీ చేసుకుంటాడు అని మనమే అనేస్తాం. డబ్బు లేనోడు ఎలా చేసుకుంటాడురా అంతే కదా అనుకుంటాం. డబ్బుతో పని ఏముందండి, భగవంతుడు ఆరోగ్యం ఇస్తే కూలి పని చేసుకునైనా బతకొచ్చు. అంబానీ కోడలు డబ్బు కోసమే చేసుకుంది, అందం లేకపోయినా ఆరోగ్యం లేకపోయినా అనుకోవచ్చు. ఏమండి తనకేమైనా తక్కువ ఉందండి? అతనికి ఉన్న దాంట్లో పావలా వంతైనా ఉంది కదా, లేకుండా అయితే లేదు కదా. తన మనసు చూసి ప్రేమించింది. మనసున్నవాడి దగ్గర డబ్బున్నా లేకపోయినా ఒకటే అండి. ఏ మనసుతో బతికేయచ్చంటే వంద రూపాయలు తెచ్చినా ప్రేమించిన వ్యక్తితో యాభై రూపాయలు ఖర్చు పెట్టుకుని యాభై రూపాయలు దాచుకోవచ్చు. ఆ అమ్మాయి మనసు చూసి ప్రేమించింది, అందం చూడలేదు, ఒళ్ళు చూడలేదు. తనకి ఒక తల్లిలాగా భార్యలాగా అన్ని సేవలు చేయడానికి వచ్చింది ఆవిడ. అందుకనే మనం ఉన్న దాంట్లోనే ఆనందంగా బతుకుతూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. మునుపుడు రోజులు ఇంకా రావు. ఎందుకంటే మనం నడిచే నడవడిక కానీ మనం తినే తిండి కానీ అన్నీ మారిపోతున్నాయి కదా. తిండి విషయాల్లో బోల్డు మారిపోతున్నాయి. స్విగ్గీ అని జొమాటో అని ఇవన్నీని చికెను బాగా ఎక్కువ తినేస్తున్నారు. ఆ చికెన్ అసలు మంచిదే కాదంట, పాడవకుండా ఉండడానికి ఏవేవో కలుపుతారంట. కానీ అయినా సరే మనం వినట్లేదు కదా. ఎవరు ఎన్ని చెప్పినా అవి ఒక చెవితో విని ఒక చెవితో వదిలేస్తున్నాం. వంద మందిలో ఇరవై మంది మారినా అది అందరికీ వర్తిస్తుంది. ఒకరిని చూసి ఇంకొకరు కూడా మారుతారు కదా. నా చిన్నప్పటి నుంచి ఒక హోటల్ అయితే మాత్రం ప్లాస్టిక్ దాంట్లో పెట్టదండి, అది దక్షిణ హవేలీ. ఆ హోటల్లో ప్రతి వస్తువు కూడా సిల్వర్ ప్యాకెట్లోనే ప్యాకింగ్ చేసి మనకి ఇస్తారండి. ఫుడ్ కూడా బాగుంటుంది. అందరూ అలా సిల్వర్ పేపర్లోని ప్యాకింగ్ చేసేస్తే ఇంకా భలే ఉంటుంది కదా. కొంచెం ఖర్చు అవుతుంది, కొంచెం రేట్ పెంచుకుంటారు అంతే కదా.